ఏపీలో మాజీ సీఎం జగన్ రూటు మార్చారు. పార్టీని కాపాడుకోవడమే లక్ష్యంగా జగన్ అడుగులు వేస్తున్నారు. ఈ మేరకు నియోజకవర్గాల్లో పార్టీ శ్రేణులతో భేటీకి సిద్ధమయ్యారు. ఇందుకోసం తాడేపల్లిలో ఏర్పాట్లు షురూ చేయనున్నారు. ఒకేసారి వందల మంది చొప్పున మంతనాలకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఓటమి భారాన్ని దింపేందుకు వైసీపీ అధినేత సిద్ధమయ్యారు. కొత్త ప్రభుత్వంపై మరో 3 నెలలు సైలెంట్ గా ఉండనున్నట్లుగా సమాచారం. ఈలోపు పార్టీ క్యాడర్పై దృష్టి పెట్టనున్నారు. మరోవైపు నాటి జగన్ సర్కార్ అక్రమాలపై కూటమి దూకుడు పెంచుతోంది. దీంతో వైసీపీ లీడర్స్ సేఫ్ జోన్ వెతుక్కుంటున్నారు. కొందరైతే వైసీపీని వీడితేనే సేఫ్ అనుకుంటున్నట్లుగా సమాచారం. ఇక మరో 4.5 ఏళ్ల కాలాన్ని ఎలా గడపాలంటూ మరికొందరు నేతల్లో ఆత్మార్దనం మొదలైంది. ఓవైపు కోర్టు కేసులు, మరోవైపు కేడర్ తలనొప్పులు. ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని జగన్ ఏ విధంగా అడుగులు వేస్తారో చూడాలి మరి. రైట్, పార్టీని కాపాడుకోవడమే లక్ష్యంగా జగన్ అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి టీవీ రావు సిద్ధంగా ఉన్నారు. రావు, చెప్పండి.
గాయత్రి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల కాలంలో తన ఒంటెత్తు పోకడలతో చాలా నష్టం, తనకు తాను నష్టం చేసుకోవడం జరిగింది, రాష్ట్రానికి కూడా జరిగింది. అయితే తన ఒంటెత్తు పోకడలతో ఎవరు వెళ్ళినా మళ్ళీ తిరిగి వాళ్ళతో మంతనాలు జరపడం, ఇటువంటి చర్యలు అనేటటువంటి వాటికి చాలా దూరం జగన్మోహన్ రెడ్డి గతం నుంచి మొదటి నుంచి కూడా తనకున్నటువంటి అలవాటు, ఉన్నవాళ్లే తనతో ఉంటారు, పోయే వాళ్ళని ఎవరూ ఆపాల్సిన అవసరం లేదనే పంధ అతను ఇప్పటి వరకు కొనసాగిస్తూ వచ్చారు. సాధారణంగా ఇతర పార్టీల్లో ఇటువైపు చంద్రబాబు నాయుడు అంత పెద్ద నేత సైతం ఎవరైనా పార్టీని వీడుతుంటే వాళ్ళని సముదాయించి ఒక పాలిట్ బ్యూరోని ఒక కమిటీ రూపంలో వేసి వాళ్ళందరినీ కూడా సముదాయించే విధంగా చర్యలు చేపట్టడం, ఇటువంటి కార్యకలాపాలు ఇటువంటివి కూడా ఒక పార్టీ పటిష్టతకు తోడ్పడేటటువంటి అంశాలు. మరి వీటినన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా పాటించినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు. అయితే ఇప్పుడు కూడా గత ఎన్నికలు ముగిసి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల కాలంలో కూడా పార్టీ నుంచి చాలామంది జారిపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పటికే మున్సిపాలిటీల్లో కానీ, కార్పొరేషన్లలో కానీ, లోకల్ బాడీస్ కానీ వీరందరూ కూడా ఎక్కడికక్కడ చాలా వరకు మున్సిపాలిటీలో అయితే కనుక పార్టీలో జాయిన్ అయిపోవడం జరిగింది. ప్రకాశం జిల్లా ఏదైతేనేమి, విజయవాడ, నెల్లూరు, అనంతపురం ఇట్లా ఒక్కొక్కరుగా అన్నీ కూడా జారిపోయినటువంటి పరిస్థితి. మరి అయినా కూడా తన పందాలో మార్పు రాలేదేంటా అని అందరూ భావిస్తూ వచ్చారు. అయితే ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచాడేమో కానీ ఇప్పుడు తాడేపల్లిలో వరుసగా తరచుగా సమావేశాలు పెట్టి ఏదైతే కేడర్ జారిపోతుందో వారిని కాపాడుకోవటానికి బతిమాలేటటువంటి యోచనలో తాను ముందుకు వెళుతున్నట్టుగా ఇప్పుడు తాజా సమాచారం. ఇందుకు సంబంధించి ఇప్పటికే చాలా వరకు కోల్పోయారు. 40% ఓట్లు వచ్చాయి. 40% ఓటు శాతం తను సాధించగలిగాం కాబట్టి ఇంకో మరో 5% తెచ్చుకుంటే మళ్ళీ అధికారం తమదే. మరి ఇటువంటి సువర్ణ అవకాశాన్ని చేజార్చుకోవడం ఎందుకు అనుకున్నాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యాక్టివ్ అవటానికి తాను అది కసరత్తు ప్రారంభించాడు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే పార్టీని వీడకపోతే తమకు వచ్చే తలనొప్పులు ఎలా ఉంటాయనేటటువంటిది కేడర్ అయితే కనుక జాగ్రత్త పడుతుంది. కేడర్ ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే కూటమి సర్కారులో ఉన్నటువంటి 3 పార్టీలు ఏదైతే పార్టీలో జాయిన్ అయ్యి ఇటువైపు జనసేనలో జాయిన్ అవ్వడానికి, బీజేపీలో జాయిన్ అవ్వడానికి, టీడీపీలో జాయిన్ అవ్వడానికి వైసీపీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో వారు చేసినటువంటి అవకతవకలన్నింటినీ కూడా మాఫీ చేసుకోవడానికి కానీ, లేదంటే కొంతమంది సత్యాలతో ఉన్నటువంటి వారు కొనసాగేందుకు రాజకీయాల్లో ఇంకా మరింతగా సేవ చేసేందుకు కానీ ఇట్లా పలు రకరకాల కారణాలతోటి వీళ్ళు పార్టీ మారే యోచనలో ఉన్నారు. మరి ఇందుకు అనుగుణంగా గ్రీన్ సిగ్నల్ అయితే కనుక ఈ కూటమి సర్కార్ నుంచి ఎవరు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఈ గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక వైసీపీ ఖాళీ అవ్వడం ఖాయమనేటటువంటిది అందరికీ తెలిసిన అంశమే. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలస్యంగానైనా పార్టీని కాపాడుకునేందుకు ఇప్పుడు తాడేపల్లిలో తిష్ట వేయబోతున్నారు. తిష్ట వేయడంతో పాటుగా వరుసగా సభలు సమావేశాలు నిర్వహించి ఒకేసారి 100 మందిని కూర్చోబెట్టుకుని మాట్లాడడం, వాళ్ళని సముదాయించడం, భవిష్యత్తుపై ఆశలు రేకెత్తించేటటువంటి కార్యాచరణకు సిద్ధం చేయడం, ఇటువంటి కార్యకలాపాలన్నీ కూడా తాడేపల్లి వేదికగా షురూ చేయాలని, తన ప్యాలెస్లో షురూ చేయాలనేటటువంటి ప్లాన్స్ ఆయన ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇంకో విషయం ఏంటంటే ఇప్పటికే పార్టీ వీడకపోతే ఇప్పటికే కేసులు ముసురుతున్నటువంటి సందర్భంలో ఈ కేసులు ఎలానే ముసురుకుంటే కనుక ఖచ్చితంగా ఏదైతే కేడర్ అంతా కూడా భయపడుతున్నటువంటి అంశం ఏంటంటే గతంలో అధికారం తమ చేతిలో ఉంది కదా అని ఏమి చేసినా సరిపోతుందని కొంతమంది లైన్ క్రాస్ చేసినటువంటి పరిస్థితి. ఈ అతిక్రమణ జరిగినటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఏదో ఒకటి పార్టీ షెల్టర్ అనేది, అధికార షెల్టర్ అనేది లేకపోతే కనుక సమస్య మరింతగా జటిలమయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అందున జగన్కి దూరంగా జరిగితే కొంతవరకు ఏదైతే సమస్యలు కానీ అటాక్స్ కానీ ఏదైతే అధికార పార్టీ తమపై సారించేటటువంటి కాన్సన్ట్రేషన్ కొద్దిగా తగ్గుతుందేమోనని జగన్కి దూరంగా జరగడానికి చాలామంది నిశ్చయించుకున్నారు. ఈ సమాచారం అంతా అందుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాను డ్యామేజ్ రిపేర్ చేసుకునేటువంటి పరిస్థితిలోకి వచ్చారు. మరి ఇందులో భాగంగానే ఇప్పటికే తాను చేస్తున్నటువంటి ప్రయత్నాలకి కేడర్ నుంచి అయితే కనుక సరైన సపోర్టు అందడం లేదనేటటువంటిది సమాచారం. ఆల్రెడీ ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి కొంతమంది గెలిచినటువంటి, తక్కువగా గెలిచినటువంటి 11 మంది ఎమ్మెల్యేల్లో దాదాపు 7-8 మంది కూటమితో టచ్లోకి వెళ్ళిపోయారు. మరి ఈ టచ్లోకి వెళ్ళిపోయినటువంటి వారితో పాటుగా ఇప్పుడు ఇటీవల పవన్ కళ్యాణ్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థను సుస్థిరం చేయడమే తమ లక్ష్యం అనేటటువంటి విధంగా ప్రకటించారు. మరి ఈ ప్రకటనను అనుసరించి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్పంచ్ వ్యవస్థకు కూడా వైసీపీలో ఉన్నటువంటి 75% మంది సర్పంచులు కూడా మావారే, వారి తారతమ్య భేదాలేమీ చూడాల్సిన అవసరం లేదు, చూడమనేది ఆయన ప్రకటించిన నేపథ్యంలో అక్కడి నుంచి కూడా సర్పంచులు కూడా జారిపోయారంటే కనుక ఇప్పుడు సాధారణంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఓట్ బ్యాంకు ఎక్కువగా ఈ 40%లో కూడా జగన్మోహన్ రెడ్డికి ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఓట్ బ్యాంకే ఆధారం. మరి ఈ గ్రామీణ ప్రాంతాల మీద దెబ్బ కొట్టే పరిస్థితి ఇప్పుడు ఓట్ బ్యాంకుని దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి ఇప్పుడు దాపురించింది. ఎవరైతే జనసేన అధినేత చేసిన ప్రకటనతో గ్రామీణ ప్రాంతాల్లో ఓటు దెబ్బతినిపోతుంది. మరోవైపు పంచాయతీలు ఇలా ఉంటే ఇటువైపు మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లో పరిస్థితి కూడా ఇదే పరిస్థితి. మరి ఇటువంటి నేపథ్యంలో పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తాడు అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డిపై కొన్ని అనుమానాలు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డిని నమ్మేదెవరు అనేటటువంటిది కూడా ఇక్కడ ఇంకొక ప్రశ్న. జగన్మోహన్ రెడ్డిని నమ్మాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు పార్టీని వీడి వెళ్లకుండా ఉండాలి. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ కొన్ని కేసులు చుట్టుముట్టినటువంటి పరిస్థితి. మరి ఆ కేసుల నుంచి ఆయన సురక్షితంగా బయటపడాలి. మరి కేంద్రం సపోర్ట్ ఇతనికి ఉండాలి. మరి అంతేకాకుండా బాబాయ్ హత్యకు సంబంధించినటువంటి అంశంలో తాను సత్యలత నిరూపించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక నాయకుడికి చుట్టుముట్టినటువంటి నేపథ్యంలో ఆ నాయకుడి చుట్టూ శ్రేణులు ఎలా కలిసి ముందడుగు వేస్తాయి అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నలే కేడర్ను కూడా వెంటాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ కేడర్ను వెంటాడేటటువంటి ఈ ప్రశ్నల నడుమ కేడర్ తమ రక్షణ వలయాన్ని ఏర్పరచుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రక్షణ అనేది కేడర్కి లేకపోతే కనుక వారు ఎక్కడ కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. రాజకీయాలు అంటే పవర్, ఆ పవర్ కోసమే రాజకీయాలు చేస్తుంటారు. మరి ఈ పవర్ పాలిటిక్స్ అనేది కావాలి అంటే పవర్ ఉన్నటువంటి పార్టీలతోనే నడిస్తేనే ఆ పవర్ సాధ్యమవుతుంది. మరి అందుకే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి తలిచినా కూడా మరి తాను అందరూ తనతో కలిసి నడవాలి, నడవండి అని చెప్పేసి చెప్పుకోవటానికి తాడేపల్లిలో ఏర్పాట్లు చేసుకుంటున్నా కూడా మరి కేడర్ ఆయన్ని ఎంత మాత్రం నమ్ముతుందో ఇక్కడ ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. Gayatri.
Right, thank you for the complete updates TV Rao.